Mogudu హోదా అనేది మూడు ముళ్ళు వేస్తేనో ఏడడుగులు నడిస్తేనో వచ్చేది కాదు. మగువ మనసులో చోటు సంపాదించుకున్న మగాడే మొగుడు అనిపించుకుంటాడు. ఇదే కథాంశంతో నిర్మితమవుతున్న చిత్రం మొగుడు. నానాటికి దిగజారుతున్న తెలుగు సంప్రదాయాన్ని గుర్తు చేస్తూ క్రియేటివ్ డైరెక్టర్ Krishna Vamsi ఈ సినిమాను రూపొందించాడు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న మొగుడు నవంబర్ నాలుగున ప్రేక్షకుల ముందుకు రానున్నాడు.
మన దారే హైవేరా, సరసర దూసుకుపోరా, మన తీరే ఆవారా, బేబాస్గా తిరిగైరా, ఈ సాహసం ఈ సంబరం పెళ్ళయ్యే వరకే లేరా.
మాస్ పాత్రలతో తనకంటూ ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్న హీరో Gopichand ప్రస్తుతం రూట్ మార్చాడు. ఫ్యామిలీ కథాంశంతో చేస్తోన్న మొగుడు ద్వారా ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. Tapsee నాయికగా చేస్తున్న ఈ సినిమాకు క్రియేటివ్ డైరెక్టర్ Krishna Vamsi దర్శకత్వం వహిస్తున్నాడు.
మొగుడు మొగుడు ఎట్టాంటి మొగుడు నాకు చే మొగుడు, ఎట్టాంటి మొగుడు నాకు చే మొగుడు. ఏ దొంగ మొగుడు, మొండి మొగుడు, మోటు మొగుడు, మాయ మొగుడు, మంకు మొగుడు, పరికి మొగుడు. నాదిరు నాదిరున్న నా నా నాదిరు నాదిరున్న నాదిరు నాదిరున్న నా నా నాదిరు నాదిరున్న.
లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్స్ పతాకంపై నల్లమలుపు శ్రీనివాస్ నిర్మిస్తున్న మొగుడు చిత్ర ఆడియో శ్రోతలను అలరిస్తోంది. హాస్య కిరీటి రాజేంద్ర ప్రసాద్ ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో నటించనున్నాడు. కథా కథనాలకు తోడు నటీనటులు పోటీ పెర్ఫార్మెన్స్ సహా బాబు శంకర్ సమకూర్చిన స్వరాలు మొగుడు విజయంలో కీలక పాత్ర పోషిస్తాయని యూనిట్ ఆశాభావంతో ఉంది.
చూస్తున్నా చూస్తూ ఉన్నా చూస్తూనే ఉన్నా, ఇప్పుడే ఇక్కడే వింతగా కనువిందుగా. ఇన్నాళ్ళు నాకే తెలియని, ఇన్నాళ్ళు నాకే తెలియని నన్ను నేనే నీలో చూస్తున్నా చూస్తూ ఉన్నా చూస్తూనే ఉన్నా. ఆ.
ఇటీవలే ఈ చిత్ర ఆఖరి షెడ్యూల్ను రామోజీ ఫిలిం సిటీలో తెరకెక్కించారు. దీంతో చిత్రీకరణ పూర్తయింది. త్వరితగతిన నిర్మాణానంతర కార్యక్రమాలు పూర్తి చేసి నవంబర్ నాలుగున ప్రేక్షకుల ముందుకు మొగుడు చిత్రాన్ని తీసుకొచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
నా ఇష్టం కాదన్నది చాలా కష్టం.